హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Busigonda Sandeep ని. 30,000 సబ్స్క్రైబ్ చేరుకున్న తరుణంలో సబ్స్క్రైబ్ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.
Harishchandra, నేనేది అడిగినా నువ్వు ఏడుస్తున్నావు. నేనేది అడిగినా నీ కంటి వెంబడి నీరే కారుతుంది. నేనేది అడిగినా దుఃఖము చెందబోకు, లెక్కయు లేదు మాకు, దుఃఖము చెందబోకు, లెక్కయు లేదు, లెక్కయు లేదు, లెక్కయు లేదు నాకు దుఃఖము చెందబోకు. చక్కగా నింబాగిలి, చక్కగా నింబాగిలి స్వామి కరణు తోడు దుఃఖము చెందబోకు, లెక్కయు లేదు, లెక్కయు లేదు, లెక్కయు లేదు నాకు దుఃఖము చెందబోకు. హరిశ్చంద్ర, నువ్వెంత ఏడ్చినా నేను వదిలిపెట్టవని కాదురా. నువ్వు ఏడ్చినా నా కాలు మ్రొక్కినా నేను వదిలిపెట్టను. దుఃఖము చెందబోకు, నాకు లెక్క లేదు. నా ఇగో అది కాదురా, ఇదంత ఎందుకు?
మునీంద్ర,
లేదు అను, లేదు వెళ్ళు అను, లేదు అను, నేను వెళ్తా అంతే. లేదను నీ నోట లేదనరా, లేదనరా హరిశ్చంద్ర.
లేదు పోరా, లేదు పో.
అనలేను స్వామి. ఇస్తానన్న మాట మాత్రం నిజము,
కోపం కోపం గుర్తొస్తుంది.
నువ్వు తీసుకున్నాడు చూస్తాం పో.
మీకు ధనం ఒప్పుకున్న మాట నిజము. ముందుగా ధనం ఒప్పుకొని ఇప్పుడు లేదని నా నోట నేను ఎలా పలకగలను? అనలేను స్వామి. మీ ధనం మీకు ఇస్తాను, కానీ ఒక్క మాట, నా భార్య చంద్రమతితో విచారించి నీ ధనము నీకు అర్పించే ఉపాయం ఏదైనా ఆలోచించి చెప్పు.
ఇంకా ఆలోచన చేస్తావా? రాజ్యం ఇవ్వమంటే నా భార్యను అడుగుతాను. సరే, నీ భార్యను అడిగి వచ్చావు, మళ్ళీ నా రాజ్యం నాకు ఇవ్వమంటేనట ఆలోచన చేస్తాడట. ఆలోచన.
కాస్త ఆగండి స్వామి, నేను ఆలోచించుకుంటాను.
తెలివి కల్లవాడివిరా నువ్వు, బాగా తెలివి కల్లవాడివి. నా రాజ్యం నాకు ఇచ్చిపో. రాజ్యం కాదు, నా ధనం నాకు ఇచ్చిపో, నా ధనం.
తెలుసుకునేదా కాకు నీ ముఖంలో మొట్ట.
వెళ్ళు, తొందరగా తెలుసుకోనా. నా ధనమో ధనము, నా ధనమో ధనము.
చంద్రమతి స్వామి, ఏం చేయాలి? నా నోట మాట్లాడకుండా ఉన్నాను, ఏం చేయాలనో అర్థం కాని పరిస్థితిలో ఉన్నాను. తోచాదే నారి వినవే సుకుమారి, తోచాదే నారి చంద్రమతి వినవే సుకుమారి, తోచాదే నారి. చేసెను విధి విచారము లేకను యోచన లేమిటవో చెలి తెలుపవే, తోచాదే నారి.
చంద్రమతి, నాకేమీ తోచడం లేదు. ఒకప్పుడు అయోధ్యాపురి పట్టణాన్ని పరిపాలించే సమయంలోన మునుముందుగా విశ్వామిత్ర మహర్షి మన వద్దకు వచ్చాడు. సర్వేజన సుఖినో భవంతు అనే ఒక యాగం చేస్తున్నాను, ఆ యాగానికి కొంత ధనము ఖర్చు అవుతుంది, ఆ ధనము ఆశ్రయించడానికి నీ దగ్గరికి వచ్చానని చెప్పాడు. సరే స్వామి, మీకెంత ధనం కావాలనో కోరుకోమన్నాను. అభయం ఇచ్చి చేతిలో చేయి వేస్తా గానీ కోరుకోనన్నాడు. తప్పక నువ్వు కోరినటువంటి అర్థము అంత ధనము నీకు ఇస్తానని చేతిలో చేయి వేశాను. అతడు కోరుకున్నాడు. ఒక ఏనుగను నిలబెట్టి ఏనుగ పైన ఒక బలవంతుడు ఎక్కి ఆ బలవంతుడు చేతికి ఒక రత్నం ఇస్తే ఆ రత్నాన్ని మీటితే ఎంత ఎత్తు వెళుతుందో అంత ఎత్తు ధనము కావాలి, వరహాలు, అంత ఎత్తు వరహాలు కావాలని కోరుకున్నాడు. బంగారు వరహాలు ఇస్తానని మాట ఇచ్చాను. కానీ అతడు ఏమన్నాడు, ఇప్పుడు కాదు, నేను యాగము చేయడానికి ఉపక్రమించిన తర్వాత అవసరం ఉన్నప్పుడు వచ్చి నిన్ను అడుగుతా, అంతవరకు నీ దగ్గర ఉండనివ్వు అన్నాడు. సరే నన్ను ఒప్పుకున్నాను. ఈ రాజ్యమంతా మతంగ కన్యలకు దానం చేసిన పిదప ఇప్పుడు అప్పుడు ఒప్పుకున్నటువంటి ధనము నాకు ఇప్పుడు కావాలని పట్టుబట్టి అడుగుతున్నాడు. నా చేతిలోన అర కాసైనా లేదు, కాసు వీసమైనా చేతిలో లేదు, ఒక వీసం పైసైనా చేతిలో లేనటువంటి సమయం ఇది. చేసెను విధి విచారము లేకను యోచనలేమిటో చెలి తెలుపవే తోచాదే నారీ.
వినవే సుకుమారి తోచదే నారి.
విన్నావా చంద్రమతి, నాకేమీ తోచక నా మతికి ఏమీ పాలుపోక నీతో విచారిస్తున్నాను.
అన్న
దీనికి ఏదైనా ఉపము చెప్పు.
ఆడిన మాట తప్పకూడదు, పలికి బొంకకూడదు. నేను ఆలోచన చేశాను. తప్పబోకుమా మెప్పించు మరుషిని తప్పబోకుమా. మెప్పించు మరుషిని తప్పబోకుమా. గొప్ప రాజ్యమునకిప్పుడే పోదము, గొప్ప రాజ్యమునకిప్పుడే పోదము, ఒప్పగించు నేనప్పుడు పోయేదా తప్పబోకుమా.
శివ శివ హరి హరి.
గొప్ప రాజ్యమునకిప్పుడే పోదము, ఒప్పగించు నమ్ముడు పోయేదా తప్పబోకుమా. స్వామి, అబద్ధమాడే మాట మన వంశములోనే లేదు. ఈ రాజ్యాన్ని నీకంటే ముందు ఎందరెందరో పరిపాలించారు, ఎవ్వరు కూడా అబద్ధమాడలేదు. తుదకు నీవు పరిపాలిస్తున్నావు. ఇదంతా సంకటము, అంతా భగవత్ కృప, మన చేతిలో అరకాని లేదు. నన్ను చేసుకున్నావు, నా శరీరం పైన నా ప్రాణం పైన సర్వదా హక్కులు నీకు చెంది ఉన్నవి. కనుక నీ మాట పోకూడదు అనుకుంటే ఒక గొప్ప రాజ్యమునకు నన్ను తీసుకుని వెళ్ళి నా దండకు త్రాడు పెట్టి కట్టి వాడవాడలు వీధి వీధులు తిప్పి నన్ను నమ్ముకొని ఆ మౌని రుణము తీర్చి నీ మాట దక్కించుకోండి నాదా. అంతకంటే మీరు మిక్కిలి మరేం లేదు. గొప్ప రాజ్యమునకిప్పుడే పోదము ఒప్పగిల్చునే నమ్ముడు పోయేదా తప్పబోకుమా.
చంద్రమతి
ఆడిన మాట తప్పకూడదు. నన్ను నమ్ముకొని ఆ మౌని రుణము తీర్చండి నాదా.
దేవి చంద్రమతి, నిన్ను అమ్ముకోవాలైనా?
స్వామి. అవును నాదా.
హా హతవిధి హతవిధి. అంతటి రాజచంద్రునకు ఆ ఆ ఆ అంతటి రాజచంద్రునకు ఆత్మజమై జనించి త్రిశంకు నృపాలుని ఇల్లు జొచ్చి మా సొంత కుల ప్రసిద్ధి కొక వన్య ఘటించిన గేతురాండ్రా మేల్బంతివి నిన్ను ఒక్కనికి, మేల్బంతివి నిన్ను ఒక్కనికి బానిసగా తెగ విక్రయింతునా. చంద్ర అంతటి రాజచంద్రుడైనటువంటి మహిష్మతిపురాన్ని పరిపాలించే జ్యోతిష్ మహారాజుకు బిడ్డవై పుట్టి త్రిశంకు రూపాలను ఇల్లు దొచ్చి నాకు అర్ధాంగివయ్యి మా తండ్రి త్రిశంకు మహారాజుకు కోడలువై మా సొంత కుల ప్రసిద్ధికి ఒక వన్నె ఘటించిన గేస్తురాలు, మా సూర్యవంశానికే వన్నె తెచ్చినటువంటి మహాసాధ్వి ఇల్లాలు. అటువంటి నిన్ను ఒక్కనికి నేను అమ్ముకోవాలని శివ శివ ఎంత గట్టి.
తప్పదు నాథ,
సరే,
ఇంతవరకు రాలే నా ధనమో ధనము, నా ధనము.
పండ్రా పండ్రా.
తర్వాత ఎలాగైనా పర్వాలేదు, కానీ ఈ పట్టున ఆ మునికి
ఎలాగైనా పర్వాలేదు.
నీ ముక్కుల నా
ఒక గడువు ఇవ్వమని వేడుకుందాం.
అవును
రమ్ము, నా వెను వెంట. అయ్యా విశ్వామిత్ర మహర్షి,
నా ధనము నాకు ఇచ్చిపో, నా ధనము నా.
అయ్యా ఒక చిన్న మనవి,
ఇంకా చిన్న మనవి ఉన్నదా?
నా విన్నపము ఒకటి వినవలెను,
ఏంట్రా హరిశ్చంద్ర వినేదేంట్రా?
విన్నపాలు వినవలెను.
వినేదేమిటి చంద్రమతి?
స్వామి.
నా ధనం.
నమ్ము కౌశిక నీ సొమ్మిచ్చెదము, నమ్ము కౌశిక
నీ సొమ్మిచ్చెదమిక.
నమ్ము కౌశిక నీ సొమ్మిచ్చెదము, నమ్ము కౌశిక. సమ్మతించి ఒక మండలమును ఊర్కొమ్ము దూతను వంపు వెంట నమ్ము కౌశిక.
మీ వెంట పంపాలా నేను? కోపం వస్తుంది కానీ
ఓ కుశిక ప్రసూన, కౌశిక మౌని సత్తమ, నా మాట నమ్మి నాకు ఒక గడువు ఇవ్వండి.
ఏమన్నావు ఏమన్నావు?
సమ్మతించి ఒక మండలం అంటే ఒక 40 రోజులు. ఆ 40 రోజుల గడువు లోపల నీ ధనము నీకు పంపిస్తాను. అంతవరకు నీ బంటువాన్ని, నీ శిష్యుణ్ణి ఒకరిని నా వెంట ఉంచండి స్వామి.
తెలివి చేత తప్పించుకోవడానికి ఉపాయం చేస్తున్నాడు. 40 రోజుల కాట నా బంటు అన్నట్ట ఇతను వెంట ఉంచాలట. 40 రోజుల. రే హరిశ్చంద్ర, నువ్వు రారాజు, ఏ పని చేసి సంపాదించి నాకు తెచ్చిస్తావు?
మునీంద్ర,
రాజ్యాన్ని నాకు అప్పగించావు హరిశ్చంద్ర. ఏ పని చేసి ఏమైనా దున్నపోతావా? లేకుండా సేద్యం చేసి తెచ్చిస్తావా? లేకన్నా ఎక్కడన్నా జీతం ఉండి తెచ్చిస్తావా? నువ్వు మహారాజు, ఈ ధనము నీకు ఎక్కడి నుండి వస్తుంది? నువ్వు ఎక్కడ తెచ్చిస్తావు? ఇది తప్పించుకోవడానికి నా నీ ఉపాయము.
లేదు స్వామి, దైవ
అమ్మా
అయ్యా
సత్కృప ఎలా ఉన్నా మీ రుణం మాత్రం తప్పక అర్పిస్తాను.
తప్పకుండా ఇస్తాము నాయన.
ఇదంతా ఎందుకమ్మా? హరిశ్చంద్రుడు ఏదో అంటున్నాడు. ఈ కష్టాల పాలు నువ్వు కాలేవు, అరణ్యంలో నువ్వు తిరగలేవు, ఆ కందమూలాదులు నువ్వు తినలేవు, దట్టమైనటువంటి అరణ్యంలో నువ్వు తిరగలేవు. ఇప్పటికైనా నీ నోటనన్నా లేదు అని వెళ్ళిపోతా, లేదు అని వెళ్ళిపోతా అంటే లేదు.
స్వామి, ఆ మాటే మా నోటికి రాదు. కట్టుకున్న భార్యకు కట్టుకున్న భర్త కష్టమైన సుఖమైన భర్త వెంటనే ఉండాలి. కానీ భర్తకు కష్టం వచ్చింది అని భర్తని కడదలిగితే అది స్త్రీ లక్షణమే కాదు.
దొంగ పెళ్ళ మంగారి కత్త అన్నట్టున్నదా వీళ్ళది.
ఇద్దరిద్దరు ఒక్క ఆకులే చదువుకున్నట్టున్నది. హరిశ్చంద్ర, 40 రోజులకి ఇస్తావా?
తప్పక సమర్పిస్తాను స్వామి.
తప్పకుండా పంపించగలం స్వామి, తప్పకుండా ఇస్తాను.
ఇస్తావా? ఏం పని చేస్తావా అమ్మ నువ్వు?
ఏదో ఒక పని చేసైనా తుదకు నా భర్త నేను ఎవరికైనా అమ్ముడు పోయైనా జీతం ఉండైనా మీ రుణం తప్పకుండా చెల్లించగలను.
నాటుకు పోతావా? నాకు నమ్మబుద్ధి అయితే లేదు.
నమ్మండి స్వామి, నీ దండం పెడతా, నీ పాదములు పట్టుకుంటాను, నమ్మండి స్వామి.
సరే, ఇప్పటికైనా మన్నిస్తలే. ఇదిగో నా బంటు అని నీ వెంపటి ఉంచాలా?
పంపించండి.
ఉంచండి.
రారా నక్షత్రగా రాజుకు నొసగేదా, రారా నక్షత్రగా
రాజు నిన్ను
రాజుకు నొసగేదా, రారా నక్షత్రగా.
రాజు నిన్ను
రారా పురని ఉయతు మారకుండ విస్తార ద్రవ్యమును పురచండిక. నక్షత్రగా రారా నక్షత్రగా, రాజుకు నిన్ను అప్పగిస్తున్నాను. పోర నీవు ఎటు మారకుండా మన ద్రవ్యాన్ని ఈ పృథ్వీ పైన 4 గజముల వెడల్పుతోని ఒక్క ఏనుగను తీసుకుని వచ్చి ఏనుగ మీద బలవంతుడు నిల్చుండబెట్టి అతని చేతికి రత్నం ఇస్తే ఎంత ఎత్తు రుగుతాడో అంత ఎత్తు ధనము మనకిస్తానన్నాడు. 40 రోజులకు ఇస్తాడట. ఆ 40 రోజులకు మన ధనము మనకు పట్టుకొని రావాలి.
ఆహా, పోయేదాను పట్టిన వికారాలు పట్టే పోయేదాను కట్టి వీరంతకు గల నింపాజిరి పట్టుకుంటి తల పెట్టే తెచ్చెదను. నాయనా సరే, మీరు అను ప్రకారంగా వెళ్తాను.
అట్లా అది
వెళ్ళి వారు ఇచ్చేటువంటి ధనాన్ని వసూలు చేసుకుని తొందరగా పట్టుకుని వస్తాను.
మీరు అడుగోండి, మీరు అడుగోండి. ఇప్పుడు ధనాన్ని వసూలు చేసుకొని వస్తారనేదే నీకు తెలుస్తుంది, కానీ ధనముతో మన పని లేదురా నాయనా, ధనంతో మన పని లేదు. వశిష్ఠునికి నాకు చరిత్ర పడ్డది, ఆ చరిత్రలో నేను నెగ్గాలి. నేను నెగ్గాలంటే హరిశ్చంద్రుని అష్ట కష్టాల పాలు చేయాలి.
సరే,
నీళ్లు లేని కాడ నీళ్లు కావాలనాలి, అన్నము లేని కాడ అన్నము కావాలి. కాలు నయ్యకున్నా కానీ హరిశ్చంద్ర నా కాలు నొస్తున్నాయిరా నన్ను ఎత్తుకోమనాలే. వాళ్ళ నష్ట కష్టాల పాలు చేసి అబద్ధం ఆడించిన మన ధనం లేకుండా మంచిదే, కానీ అబద్ధం ఆడించి రావాలి.
వారిని అబద్ధం ఆడిపించే ఉపాయం చేయమన్నావా? సరే నాయన, ఇక వెళ్ళి వస్తాను.
మన ధనమన్న పట్టుకున్నా. ఇదిగో ఇట్రా హరిశ్చంద్ర, ఇట్రా.
ఇదిగో నా భర్తవాన్ని నీ చేతిలో పెడుతున్నాను. నీ కొడుకు కన్నా ఎక్కువ చూసుకోవాలి. నా కొడుకు అన్నంలో పురుగు,
అన్నముల పురుగు అయితే అన్నం బారేస్తారు కాదయ్యా, అంతేనా?
అన్నంలో పురుగు. అందులోకే నీ కొడుకు కన్నా ఎక్కువ చూసుకోవాలి. ఇగో నీ అమ్మా చంద్రమతి
నా కొడుకైనటువంటి లోహితాక్షుని కన్నా మిన్నగా చూసుకుంటాను.
అయ్యా
మిన్నగా చూసుకోవాలి. అమ్మా ఇదిగో నా వంటవాడిని వెంపట పంపుతున్నాను.
సరేనా,
40 రోజుల్లో పంపించకపోతే మీరు అబద్ధం ఆడినట్టు చెప్తున్నాను.
తప్పకుండా పంపిస్తాం.
నా ధనమో ధనము, నా ధనము.
గడువు మీరము, మాట తప్పము, గడువు మీరము.
వినరా విడు విడు.
అవును నిజమదే.
శ్రీ పద్మాధీశాయ శ్రిత భక్త మందార నమో నిమై బ్రోము ధనుజ సంహార నమో నిమై బ్రోము. శ్రీ పద్మాధీశ శ్రీ పద్మాధీశాయ శ్రిత భక్త మందార కాంచ కలరవ కోకిల సంచారి కములారా పంచవృందములారా మమ్ములైరారే. శ్రీ పద్మాధీశాయ శ్రిత భక్త మందార.
హరిశ్చంద్రుడు ఏ కష్టము లేకుండా అరణ్యంలో పెడుతున్నాడు. ఇప్పుడే ఇతనికి ఆపద కలిగించాలి. ఈ ఆపదకైనా వాడు అబద్ధం ఆడక తప్పదు. ఇప్పుడే నా మహిమ చేత శీలావర్షము అంటే రాళ్ల చేత అనేకమైన వర్షము కురవలని.
దేవి చంద్రమతి చంద్రమతి వర్షము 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 వాన రాళ్ళు పడుతున్నాయి, ఉరుములు మెరుపులు ఉరుములు మెరుపులు వాన.
హరిశ్చంద్ర హరిశ్చంద్ర, వాన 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 వస్తుంది, వాన.
ఎటు చూసినా కారు మబ్బులు రమ్మి తలకన మెరిసినప్పుడే దారి కనిపిస్తుంది.
వాన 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 గురువా.
ఇంత ఘోరమైన ఈ వర్షంలో
కారు చీకటి
అవునమ్మా,
ఎట్లా తట్టుకోవాలి?
కమ్ముకొని వచ్చింది, రాళ్ళ వాన కొడుతుంది, తల మీద రాళ్ళు పడి తల
రాళ్ళ వర్షం కురుస్తుంది.
వర్షం పడుతుంది.
వలిగిపోతుంది.
మనకేమైనా పర్వాలేదు, కానీ ఈ విప్రకుమారునికి ఏ ఆటంకము కలగకూడదు. గడగడాయని మేఘంబులు, గడగడాయని మేఘంబులు, పుడమిపై పడే పిడుగులు, గడగడాయని మేఘంబులు. జడివాన చేతారుములును, జడివాన చేతారుములును, పడపడయన పర్జన్యుడు శిలలను బలముగరుముచు, గడగడాయని మేఘంబులు.
మనోహర, మేఘములు గర్జించి పడపడయని ఆ పర్జన్యుడు విసిరే ఆ శిలల వర్షమునకు ఎట్టు తట్టుకోగలము? ఎలా ఈ వర్షము నుండి బయటగలము తానా?
దేవి, మనం ఎలా ఉన్నా పర్వాలేదు, కానీ మన కుమారుడైన లోహితుడిని నక్షత్రేశ్వరుని కాపాడవలెను.
కూర్చుడు నాయనా.
కొనుడి వస్త్రము చాటుకు జనుడి మీరాలు ఇప్పుడు, కొనుడి వస్త్రము చాటుకు గనుడు గొను గణ వర్షము, కొనుడి వస్త్రము చాటు. ఆహా దేవి, ఇక మనము ఈ వర్షంలోన కొంత తడవు బాధపడ్డాము. వర్షం వెలిసింది, రాళ్ళవాన తగ్గింది. ఇప్పుడు మబ్బు కార్చీకట్ల మబ్బు కూడా తేటగా అయింది.
తేటగైనది.
హరిశ్చంద్ర, ఇంత సత్యమదేలను ఇంటికి ఇక బోవలయును, ఇంత సత్యమదేలను. హరిశ్చంద్ర, చంద్రావతి, ఇంత సత్యం ఎందుకురా, ఇంత సత్యం ఎందుకు? మరి ఒకవేళ మా తండ్రి గారికి ఇచ్చే ధనము లేదను, లేదని వెళ్తా, లేదను, లేదని వెళ్తా, లేదను.
స్వామి స్వామి ఆగండి.
అయ్యా
40 రోజులకు మీ ధనం మీకు ఇస్తాం, కానీ నీకింత కోపం వద్దు.
ఇంటికి పోవాలి, ఇంటికి పోవాలి, ఇంటికి పోవాలి, వానొస్తుంది.
మనోహర
కంచకల రమ కోకిల సంచారి కవులారా,
పంచాకరం.
పంచబృందములారా అప్పులైరారే
అరే నువ్వు వెనక ఉండు, వెనక ఉండు, నేను నడమ ఉంటా.
పంచబృందములారా. ధూప దాహము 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 ఏమైతుంది నాయన మీకు?
దాహము, దాహము, దూప, దూప వేస్తుందిరా
నాయనా.
దాహం వేస్తుందిరా,
హరిశ్చంద్ర, దూప, దూప, నీళ్లు కావాలి, నీళ్లు కావాలి, దాహము, దాహము,
కడ్డీ కడ్డీ. అయ్యా నీళ్ళ ఇంకేదన్నా?
నీళ్ళే కావాలి, నీళ్ళే కావాలి.
దేవి.
లంజ కొడుకు మొసలున్నట్టున్నాడు.